నమస్కారం, V2 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. srikalahasti ఆలయంలో వైభవంగా జరుగుతున్న చిన్నకోట ఉత్సవాలు. రెండవ రోజు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు. srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయ మహాశివరాత్రి ఉత్సవాల ఖర్చుపై ఆడిట్ అభ్యంతరాలు. టెన్షన్లో అధికారులు. srikalahasti నియోజకవర్గంలో సాగుకు సిద్ధమవుతున్న రైతన్నలు. వర్షాలపై వాతావరణ సూచనతో ఆశలు. tirupati లో వైభవంగా జరుగుతున్న గంగమ్మ జాతర ఉత్సవాలు. అమ్మవారికి సారె సమర్పించిన మంత్రి రోజా. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో చిన్నకోట ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రెండవ రోజు ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ పొగడ చెట్టు ఆవరణలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. srikalahasti ఆలయంలో ప్రతి ఏటా వేసవి సమయంలో నిర్వహించే చిన్నకోట ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా srikalahasti ఆలయం నుంచి ఆవరణలోని పొగడ చెట్టు వరకు స్వామి అమ్మవార్లను ఊరేగింపుగా తీసుకెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. రెండవ రోజు ఆలయంలోని అలంకార మండపం వద్ద స్వామి అమ్మవార్ల ఉత్సవాలను అర్చకులు వేంచేసి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. చిన్నకోట ఉత్సవం రెండవ రోజు సందర్భంగా అలంకార మండపాన్ని చక్కగా మామిడి తోరణాలతో, అరటి చెట్లతో ముస్తాబు చేశారు. ఆలయ పురోహితులు అర్ధగిరి స్వామి వేద మంత్రాలను పఠిస్తుండగా ఆలయ అర్చకులు సురేష్ స్వామి, రామస్వామి ప్రత్యేక పూజలు జరిపారు. తర్వాత స్వామి అమ్మవార్ల ఉత్సవాలను ఊరేగింపుగా ఆవరణలోని పొగడు చెట్టు కిందకు తెచ్చారు. చక్కగా ఒట్టివేళ్ల పరదాలు ఏర్పాటు చేశారు. స్వామి అమ్మవార్ల ఉత్సవాలకు షోడశాభిషేకాలు చేశారు. నైవేద్యాలు అందించారు. తర్వాత ఊరేగింపు జరిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వర దంపతులు, ఆలయ superintendent Nagabhushanam Yadav, temple inspector Hariyadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
అలాగే కొంచెం తొందరగా ఫాస్ట్గా లాగించాలి, ఎందుకంటే సార్.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో బిల్లులు చెల్లింపునకు ఆడిట్ అభ్యంతరాలు వ్యక్తం చేయడం చర్చనీయాంశంగా మారుతోంది. దీంతో ఆలయ పాలక మండలి అధికారులలో ఆందోళన నెలకొంది. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రి వార్షికోత్సవాల సందర్భంగా నిర్వహణ ఖర్చుపై ఆడిట్ అభ్యంతరాలు వస్తున్నాయి. బ్రహ్మోత్సవాల సమయంలో అవసరం లేని పనులకు బోలెడంత నిధులను మంచినీళ్లా ఖర్చు చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా పుష్పాలకు సంబంధించి తొలుత టెండర్ వేసిన మొత్తానికి మళ్లీ గుత్తేదారుల బిల్లులకు భారీగా వ్యత్యాసం ఉండడంతో ఆడిట్ అధికారులు ఆ బిల్లును నిలుపుదల చేసినట్లు తెలిసింది. బిల్లులు మంజూరు చేయాలంటే ఆడిట్ విభాగం ఆమోదం పొందాల్సిందే. ఎలాగైనా ఎన్నికల కౌంటింగ్గా ఈ బిల్లులు మంజూరు చేయించే విధంగా కొందరు అధికారులు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిసింది. ఆడిట్ అభ్యంతరాలు రావడంతో ఆలయ పాలక మండలి సభ్యులతో పాటు అధికారులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞానప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞానప్రసూనాంబదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువుదీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామస్మరణల నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువుదీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళహారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబికాదేవిని దర్శించుకుంటూ శివనామస్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు. srikalahasti నియోజకవర్గంలో రైతులు వర్షాభావంతో ఇబ్బంది పడుతున్నారు. సాగుకు సరిపోయే నీరు లేక ఆశగా ఆకాశం వైపు చూస్తున్నారు. వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచనలతో రైతుల ఆశలు చిగురిస్తున్నాయి. తొట్టంబేడు తూర్పు మండలాల్లో ప్రధానంగా ఉన్న srikalahasti, తొట్టంబేడు మండలాలు ధాన్యాగారాలుగా ప్రఖ్యాతి చెందాయి. ఈ సీజన్లో పండించిన వరి పంటకు గిట్టుబాటు ధర లేక తలడిల్లుతున్నారు. ఈ ప్రాంతాల్లో రైతులు బీపీటీ 5204, బుడ్డాడ్లో 1010 విస్తారంగా పండించారు. పంట దిగుబడి అయితే బాగా వచ్చింది. కానీ రైతులు ఆశించిన ధరలు లేకపోవడంతో ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో రైతులు పండించిన వరి పంటను కల్లాల్లోనే నిల్వ ఉంచి దళారుల ద్వారా తక్కువ ధరకైనా అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్నారు. గత ఏడాది బుదొడ్లో బస్తా 1100 వరకు ఉండగా ఈ సీజన్లో 75 కిలోల బస్తా 1200 రూపాయల వరకు ఉంది. రైతు పండించిన గిట్టుబాటు ధర లభించక బోరుమంటున్నారు. మండలాల్లో 400 హెక్టార్లలో బుదొడ్లు పండిస్తున్నారు. ప్రభుత్వం మాత్రం అన్నదాతలకు వరాల జల్లు కురిపించామని చెప్తున్నాయే గానీ గిట్టుబాటు ధరపై మాత్రం స్పష్టత ఇవ్వలేకపోతోంది. దీనిపై అన్నదాతలు కూడా నిరాశ చెందుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ సీజన్ నుంచి ఈ ప్రాంతంలో ఆర్ఎన్ ఆములు, నెల్లూరు క్రాసులు ఎక్కువగా శాతం పండించారు. వేసవిలోనూ సాగుకు సమాయత్తమైంది. గంగ కాలువలో చుక్క నీరు లేదు, అయినా సాగుకు సమాయత్తమయ్యారు. గంగ కాలువలో చుక్క నీరు లేదు, అయినా అన్నదాతలు సాగుకు సమాయత్తమవుతున్నారు. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ ప్రారంభమవడంతో అన్నదాతలు, రైతులు సాగుకు సమాయత్తమవుతున్నారు. కొందరు అన్నదాతలు ఇప్పటికే వరినార్లు వేయగా మరికొందరు వేరుశనగ పంటలు సాగు చేస్తున్నారు. బోర్లు, 2 బావులు ఉన్న చోట్ల సాగుకు సమాయత్తమవుతున్నారు. ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు, ఏజెంట్లపై జరిగిన దాడులను పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డి ఖండించారు. ఈ మేరకు srikalahasti లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు, ఏజెంట్లపై జరిగిన దాడులను పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డి ఖండించారు. ఈ సమావేశంలో రెడ్డివారి గురువారెడ్డి మాట్లాడుతూ మే 13వ తేదీ పోలింగ్ రోజు నుంచి వైకాపా నాయకులు srikalahasti, tirupati, మాచర్ల, నరసరావుపేట నియోజకవర్గాల్లో, అదేవిధంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ నాయకులపై పోలింగ్లో పాల్గొనే ఏజెంట్లపై చేసిన దాడులు చేశారని దారుణమని అన్నారు. మాచర్లలో పిన్నెల్లి సోదరులు ఒక ఏజెంట్ కుటుంబాన్ని కొట్టి గాయపరిచి వీడియో కాల్ ద్వారా బూత్లో ఉన్న ఏజెంట్ను చూపెట్టి బెదిరించడం, తను అప్పటికీ బయటికి రాకపోవడంతో శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి చొక్కా పెట్టి బయటకు లాగడం లాంటి ఘటనలు ప్రజాస్వామ్యంలో మంచిది కాదన్నారు. రాష్ట్రంలో వైసీపీ నాయకుల అరాచకాలు పరాకాష్ఠకు చేరాయని srikalahasti నియోజకవర్గంలో 13వ తేదీన పోలింగ్ సందర్భంగా రేణిగుంట మండలం మల్లవరం పోలింగ్ బూత్లో బీసీ వర్గానికి చెందిన చిన్నారెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై దాడులు చేయడం విచారకరమన్నారు. ఏర్పేడు మనందుగ్గ పేరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ వారిపై దాడులు చేయడం, తెలుగుదేశం బీజేపీ కార్యకర్తల మీద దాడులకు పూనుకోవడానికి తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నామని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే 5 సంవత్సరాల ముందు 1.5 కోట్ల ఆస్తి ఉన్నట్లు ఎన్నికల అఫిడవిట్లో పొందుపరిచి ఈ రోజు ప్రజాధనం లూటీ చేసి 100 కోట్ల పైచిలుకు ఓటర్లను పెట్టడానికి ఖర్చు చేయడం వారి అవినీతి పరాకాష్ఠకన్నారు. ఎంత డబ్బు ఖర్చు చేసినా కూటమి విజయం ఖాయమని చెప్పారు. tirupati లో స్ట్రాంగ్ రూమ్ల పరిశీలనకు వెళ్లిన చంద్రగిరి ఉమ్మడి తెలుగుదేశం అభ్యర్థి నానిపై 150 మంది వైసీపీ అల్లరి మొక్కలు కత్తులు, రాట్లతో హత్యాయత్నం చేయడానికి పూనుకోవడం, నానిని గన్మ్యాన్ని గాయపరచడం అవి ప్రజాస్వామ్యానికి మాయని మచ్చని అన్నారు. ఈ సంఘటనలకు బాధ్యులైన పోలీసు అధికారులను సస్పెండ్ చేయాలని వారు ఎలక్షన్ కమిషన్ అధికారులను కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించుకున్నారు.
Srikalahasti ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చారణల నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణ నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy AO Ekambaram, AC Mallikarjun Prasad, temple inspector Haryadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఎన్నికల ముగియడం, వేసవి సెలవుల నేపథ్యంలో కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దర్శనార్థం వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా ఆలయంలో క్యూలైన్లు భక్తుల రద్దీతో కిటకిటలాడాయి. ఆలయం వెలుపల వరకు భక్తులు క్యూలైన్లో బారులు తీరారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ అధికారులు స్వామివారి దర్శన భాగ్యం కల్పించారు. తీర్థ ప్రసాదాలను అందుబాటులో ఉంచారు. tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఉత్సవాల వేషధారణలో భాగంగా బండ వేషంతో అమ్మవారిని దర్శించుకుని భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఆవరణలో భక్తులు పొంగళ్లు పెట్టారు. పిల్లలు పెద్దవాళ్ళు అన్న తేడా లేకుండా అన్ని వర్గాల వారు వివిధ రకాల వేషధారణలో అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఆదివారం మాతంగ వేషం సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో అందుకు తగ్గట్లుగా ఏర్పాట్లు చేస్తున్నారు.
రావాలా మీరు? ఈ వీడియో తీసావు రావాలి.
చూస్తూ జరగాలి, జరగాలి, ఇక్కడ తీసుకురండి, బయటికి చేయాలి.
వేసవి సెలవులకు తోడు వారాంతం కావడంతో తిరుమలలో రద్దీ భారీగా పెరిగింది. స్వామివారి దర్శన కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి క్యూ లైన్లు కిలోమీటర్ల మేరకు వ్యాపించాయి. దీంతో ఈ రోజు తాత్కాలికంగా భక్తులను క్యూ లైన్లోకి అనుమతించడం లేదని అధికారులు ప్రకటించారు. రేపు ఉదయం 6 గంటల నుంచి భక్తులను క్యూ లైన్లోకి అనుమతిస్తామని చెప్పారు. మరోవైపు గదులు దొరక్క తిరుమలలో భక్తులు ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్రంలో 3 జిల్లాల ఎస్పీలను మారుస్తూ తాజాగా ఉత్తర్వులు వెలువడ్డాయి. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగిసిన అనంతరం త్వరలోనే కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలోని శాంతి భద్రతలకు పెద్దపీట వేస్తున్న ఎన్నికల సంఘం జిల్లాలోని 3 ఎస్పీలను మారుస్తూ ఉత్తర్వులు వెలువరించింది. ఈ నేపథ్యంలోని tirupati జిల్లా నూతన ఎస్పీగా హర్షవర్ధన్ను నియమించారు. ఈ దఫా సార్వత్రిక ఎన్నికల్లో ఎన్నికల కమిషన్ ప్రత్యేక జాగ్రత్తల నడుమ ఎన్నికలు నిర్వహించింది. ఈ నేపథ్యంలోనే ప్రతి విషయంపై ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్న కమిషన్ పోలింగ్ ప్రక్రియ ముగిసిన రాష్ట్రాల్లో కౌంటింగ్ ఏర్పాట్లపై దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే మరోమారు పోలీసు ఉన్నతాధికారుల బదిలీ చేసింది.
తాజాగా మొన్న జరిగిన ఎన్నికల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్న కొన్ని జిల్లాల్లో పోలీసు ఉన్నతాధికారులకు స్థానచలనం కల్పించింది. ఈ నేపథ్యంలోనే తాజాగా అనంతపురం, పల్నాడు, tirupati జిల్లాలకు నూతన ఎస్పీలు నియమించారు. అనంతపురం ఎస్పీగా గౌతమి శాలిని, పల్నాడు ఎస్పీగా మల్లికార్జున్ గర్గ్ను, tirupati ఎస్పీగా హర్షవర్ధన్ను నియమిస్తూ తాజాగా ఉత్తర్వులు వెలువడ్డాయి. ఈ నేపథ్యంలోని నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఎన్నికల కౌంటింగ్ ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి సారించారన్నారు. దీంతో పాటు నూతన ఎస్పీలు జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నారు. తిరుమల శ్రీవారిని బీజేపీ నేత సీఎం రమేష్ దర్శించుకున్నారు. రాష్ట్రంలో కూటమి విజయం సాధిస్తుందని దర్శనానంతరం వ్యాఖ్యానించారు. తిరుమల శ్రీవారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో బీజేపీ నాయకుడు సీఎం రమేష్ దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయక మండపంలో వేద పండితులు ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల సీఎం రమేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో రావణ రాజ్యం పోయి రామరాజ్యం రావాలని స్వామివారిని కోరుకున్నానన్నారు. ఆంధ్రప్రదేశ్లో 83% ఓట్లు వినియోగించుకున్న ప్రజలు రాష్ట్రంలో రాక్షస పాలన ఉండకూడదని ప్రతి ఒక్కరూ ఓట్ను వినియోగించుకున్నందువల్ల స్వామివారి దర్శనం చేసుకున్నానని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పోలీసు రాజ్యం పోయింది, ప్రజల రాజ్యం వచ్చిందని, పోలీసులు తమ డ్యూటీ చేస్తున్నారని, కొంతమంది అధికారులు ఇంకా వైఎస్ఆర్సీపీ కొమ్ము కాస్తున్నారని సీఎం రమేష్ విమర్శించారు. tirupati పద్మావతి యూనివర్సిటీలో జిల్లా స్థాయి ప్రత్యేకమైన స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేశారు. ఈ కేంద్రంలో ఉన్న ఈవీఎం, ఇతర ఎన్నికల సామగ్రిపై ప్రత్యేక భద్రత నిరంతర పహారా మధ్య కొనసాగుతోంది. కౌంటింగ్ కేంద్రం పరిసర ప్రాంతాల్లో ఐదంచెల భద్రత ఏర్పాటు చేయడంతో పాటు 144 సెక్షన్ అమలుపరుస్తున్నారు. తాజాగా ఈ రోజు మరోసారి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ కౌంటింగ్ కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత తదుపరి ప్రక్రియలపై tirupati జిల్లా ఉన్నతాధికారులు దృష్టి సారించారు. tirupati జిల్లా వ్యాప్తంగా పోలైన EVM, control unit, ballot unit, వీవీప్యాట్లు భద్రతపై ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. tirupati జిల్లాలోని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్ల నుండి జిల్లా స్థాయి స్ట్రాంగ్ రూమ్ కు ఈవీఎం మిషన్లు చేర్చారు. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను, పరిసర ప్రాంతాలను tirupati కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ మరోసారి ఆకస్మికంగా తనిఖీ చేశారు. బ్యారికేడింగ్ తదితర అంశాలపై సిబ్బందికి తగిన సూచనలు, సలహాలు మరియు ఆదేశాలు జారీ చేశారు. స్ట్రాంగ్ రూమ్ వద్ద భద్రత ఏర్పాట్లు 11వ తేదీ నుంచి 200 మీటర్ల నుండి రాష్ట్ర పోలీస్ బలగాలు, 100 మీటర్లు రాష్ట్ర సాయుధ బలగాలు స్ట్రాంగ్ రూమ్ వద్ద సిఏపిఎఫ్ ఏర్పాటు చేసి భద్రత ఏర్పాట్లు చేపట్టామని తెలిపారు. పోలింగ్ నాడు మరుసటి దినం జరిగిన సంఘటనల నేపథ్యంలో ఐదంచెల భద్రత ఏర్పాటు చేశామని, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఎంట్రన్స్ రోడ్ పాయింట్ వద్ద నుంచి సరైన ధ్రువపత్రాలు ఉంటేనే పంపుతున్నారని తెలిపారు. జిల్లాలో 144 సెక్షన్ అమల్లో ఉందని తెలిపారు. 6 గార్డ్ పాయింట్లు స్ట్రాంగ్ రూమ్ పరిధిలో ఏర్పాటు చేసి నిరంతరం గస్తీ నిఘా ఉంటుందని తెలిపారు. సిఏపిఎఫ్, రాష్ట్ర సాయుధ బలగాలు, సివిల్ పోలీసులు కలిపి సుమారు 160 మంది పోలీసు బలగాలతో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. యూనివర్సిటీ కాంపౌండ్లో స్ట్రాంగ్ రూమ్ వద్ద కట్టుదిట్టమైన 3 లేయర్ బారికేడింగ్ ఏర్పాటు చేశామని, tirupati పార్లమెంటరీ 7 అసెంబ్లీ నియోజకవర్గాల స్ట్రాంగ్ రూమ్లలో ఈవీఎంల భద్రతపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు. అలాగే పరిసర ప్రాంతాల నిఘా కోసం స్ట్రాంగ్ రూమ్ పరిసరాల చుట్టూ 4 దిక్కుల సుమారు 96 సీసీ కెమెరాల ఏర్పాటుతో స్ట్రాంగ్ రూమ్ల పర్యవేక్షణ చేస్తున్నామని, ఎన్నికల పోటీ అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రతినిధులు పరిశీలించేందుకు వీలుగా ఏర్పాట్లు చేశామని అన్నారు. ఈవీఎంలు, వీవీప్యాట్ల భద్రత అంశంలో ఎలాంటి సందేహాలు, అపోహలు అవసరం లేదని, అత్యంత పారదర్శకంగా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు పర్యవేక్షణ చేస్తున్నామని తెలిపారు. నూతన ఎస్పీ విధుల్లో చేరాక సెక్షన్ 144 అమలు ఎన్ని రోజులు కొనసాగించాలని, ఇతర భద్రతా అంశాలను ఎప్పటికప్పుడు సమీక్షించుకుని తగు చర్యలు తీసుకుని సురక్షిత వాతావరణంలో కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేందుకు అన్ని చర్యలు చేపడుతున్నామని తెలిపారు. తిరుమల శ్రీవారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో రాజ్యసభ సభ్యులు సంతోష్ రావు, సుధా నారాయణ, తెలంగాణ రాష్ట్ర చేవెళ్ల భాజపా అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి, తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ వేర్వేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. తిరుమల శ్రీవారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో రాజ్యసభ సభ్యులు సంతోష్ రావు, సుధా నారాయణ, తెలంగాణ రాష్ట్ర చేవెళ్ల భాజపా అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి, తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ వేర్వేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల తెలంగాణ ఆర్టీసీ ఎండీ మాట్లాడుతూ కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారని, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు బాగుండాలని, ఆర్టీసీ కార్మికులు కూడా బాగుండాలని స్వామివారిని ప్రార్థించారన్నారు. తెలంగాణ ప్రభుత్వం డిసెంబర్ 9 నుంచి మహాలక్ష్మి హామీని ప్రారంభించిందని, దీని ద్వారా రోజు 50,000 నుంచి 1,00,000 మంది ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించడం చాలా సంతోషంగా ఉందన్నారు. కొన్ని చోట్ల ఆర్టీసీ సిబ్బందిపై దాడులు చేశారని, వాటి గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని, బస్సులపైన సిబ్బందిపైన దాడులు చేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. తిరుమల ఘాట్ రోడ్లో మరోసారి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మొదటి ఘాట్ రోడ్లోని 16వ మలుపు వద్ద బ్రేక్ ఫెయిల్ అవడంతో ఓ కారు అదుపు తప్పి పక్కనున్న గోడ నుంచి ఢీకొట్టింది. కారు వేగంగా వెళ్లడంతో గోడను దాటి అటవీ ప్రాంతంలోకి కొంచెం కారు వెళ్లింది. ప్రమాద తీవ్రత ఎక్కువగా కనిపిస్తున్నప్పటికీ భక్తులందరూ స్వల్ప గాయాలతో బయటపడడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. తిరుమల మొదటి ఘాట్ రోడ్లోని 16వ మలుపు వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. తిరుమల నుంచి tirupati కి వస్తున్న తమిళనాడుకు చెందిన భక్తుల వాహనం బ్రేక్ ఫెయిల్ అయింది. అయితే అప్పటికే వాహనం వేగంగా వెళ్తుండటంతో కారు వేగాన్ని డ్రైవర్ అదుపు చేయలేకపోయాడు. దీంతో పక్కనున్న గోడను ఢీకొట్టడానికి ప్రయత్నించడంతో కారు వేగంగా వెళ్లడంతో పక్కనున్న అటవీ ప్రాంతంలోకి కారు వెళ్లింది. ప్రమాద తీవ్రత ఎక్కువగా కనిపిస్తున్నప్పటికీ ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు కలగలేదు. తమిళనాడుకు చెందిన భక్తులు స్వల్ప గాయాలతో బయటపడడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఘాట్ రోడ్లో కాసేపు ట్రాఫిక్ జామ్ అవడంతో భక్తులు కాస్త ఇబ్బంది పడ్డారు. తిరుమలలో గత కొన్ని రోజులుగా తగ్గుతున్నట్లు కనిపించిన వన్యప్రాణుల కదలికలు మళ్లీ పెరిగాయి. టీటీడీ అధికారులు ఏర్పాటు చేసిన ట్రాప్ కెమెరాల్లో తాజాగా చిరుతపుళ్ళు, ఎలుగుబంట్లు కనిపించడం అందరినీ కలవరపెడుతోంది. 5 నెలల క్రితం నడక మార్గంలో చిరుతలను బంధించిన అధికారులు మరోసారి చిరుతలు కనిపించడంతో పునరాలోచనలో పడ్డారు. తిరుమల శేషాచలం అభయారణ్యాల్లో వన్యప్రాణుల కదలికలు మళ్లీ పెరిగాయి. గతంలో నడక మార్గంలోకి వచ్చిన చిరుతలు భక్తులపై దాడి చేసిన ఘటనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనూ ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసిన టీటీడీ జంతువుల కదలికలపై నిఘా పెట్టింది. అయితే గత 2-3 నెలలుగా చిరుతల కదలికలు తగ్గడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే తాజాగా నడక మార్గంలోని ట్రాప్ కెమెరాల్లో మళ్లీ చిరుతల సంచారం కనిపించింది. గడిచిన నెల రోజుల్లో 2 రోజులు ట్రాప్ కెమెరాలో నమోదైన కదలికలు పరిశీలించిన అధికారులు చిరుతలు మళ్లీ నడక మార్గం వైపు తిరుగుతున్నట్లు గుర్తించారు. చిరుతలు వచ్చినట్లు స్పష్టమైన ఆధారాలను గుర్తించారు. దీంతో మళ్లీ టీటీడీ భక్తుల భద్రతపై దృష్టి సారించింది. నడక మార్గం గుండా వెళ్తున్న భక్తులకు సూచనలు, సలహాలు ఇస్తూ ముందుకు వెళ్లాల్సిందిగా టీటీడీ అధికారులు సూచిస్తున్నారు.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతోంది. గత 24 గంటలు స్వామివారిని 71,510 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని 71,510 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తుల్లో 43,199 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.63 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునఃప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 30 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతోంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 6 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. V2 news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti ఆలయంలో వైభవంగా జరుగుతున్న చిన్నకోట ఉత్సవాలు. రెండవ రోజు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు. srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయ మహాశివరాత్రి ఉత్సవాల ఖర్చుపై ఆడిట్ అభ్యంతరాలు. టెన్షన్లో అధికారులు. srikalahasti నియోజకవర్గంలో సాగుకు సిద్ధమవుతున్న రైతన్నలు. వర్షాలపై వాతావరణ సూచనతో ఆశలు. tirupati లో వైభవంగా జరుగుతున్న గంగమ్మ జాతర ఉత్సవాలు. అమ్మవారికి సారె సమర్పించిన మంత్రి రోజా. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.